జనసేనకు అని చెప్పి ప్రచారం జరుగుతుంది కదా.
బాబు విజయ, నేను ఒకటే చెప్తున్నా, మీరు ఇది కూడా రాసుకోండి. విజయవాడ వెస్ట్ కానీ అనకాపల్లి పార్లమెంట్ కానీ రెండిట్లో ఒకటి chandrababu naidu గారు నన్ను పోటీ చేయిస్తాడు. chandrababu naidu గారికి నేను సొంత మనిషిని, chandrababu naidu గారు కూడా నాకు ఎంతో గౌరవిస్తాడు. నన్ను పక్కన పెట్టే ఆలోచన chandrababu naidu గారు చేయరు. ఎందుకంటే కొన్ని యూట్యూబ్లో వీటిల్లో వస్తున్నందుకు మీరు అడిగారు, ఓకే, నేను కూడా నా నా అభిప్రాయం మీకు చెప్పాలి కాబట్టి. లోకేష్ బాబు గారి భవిష్యత్తు ఇంకా ముప్పై సంవత్సరాలు ఉంది. ముప్పై సంవత్సరాలు అంటే మాలాంటి వ్యక్తులు పదిహేను సంవత్సరాలు ఆయన పక్కన నిలబెట్టాలని chandrababu naidu గారి ఆలోచన ఉంటుంది. చక్క chandrababu naidu గారి కుటుంబ సభ్యుల ఆలోచన ఉంటుంది. అవాస్తవాలు వచ్చే వాటిని ఎవరినూ నమ్మకండి. మేము చంద్రబాబు గారి కోసం రెండుసార్లు పై దాకా వెళ్ళి కిందకు వచ్చిన వాడిని. నన్ను చంద్రబాబు గారు టికెట్ ఇవ్వకుండా ఉండరు. మేము chandrababu naidu గారి భక్తులు. chandrababu naidu గారిని మేము బ్లాక్మెయిల్ చెయ్యం. chandrababu naidu గారు ఏ నిర్ణయం తీసుకున్నా సరసా వహించే వ్యక్తులు. నిజంగా అలాంటిది ఏదన్నా ఉంటే చంద్రబాబు గారు ముందు నాకే పిలిచి చెప్తారు, వెంకన్న అలా కాదు ఇలాగ అని చెప్తారు. చంద్రబాబు గారి దగ్గర నుంచి ఎటువంటి ఆయన నిర్ణయం రాలేదు కాబట్టి అవాస్తవాలు నమ్మకండి. నేను ఖచ్చితంగా విజయవాడ వెస్ట్ నియోజకవర్గం కానీ అనకాపల్లి పార్లమెంట్ నియోజకవర్గం కానీ చంద్రబాబు గారే నన్ను పోటీ చేయిస్తాడు. ఎందుకంటే నా నేచర్ తెలుసు ఆయనకి, నేను అవుట్ రైట్గా ఆ కుటుంబంతో ఉంటానని తెలుసు. చంద్రబాబు గారి తర్వాత లోకేష్ బాబు గారి భవిష్యత్తు గురించి అయినా సరే నన్ను చట్టసభల్లో కూర్చోబెడతాడు చంద్రబాబు గారు. మీకు చెబుతున్నాను, మీరు కూడా దీన్ని ప్రజలకు తెలియపరచండి. ఇప్పుడు ఇంకా పొత్తులు అనేది ఒక కోలికి వచ్చినాయి కానీ సీట్లు ఏ సీటు ఎక్కడా ఏంటి, సీట్లు ఎవరు పోటీ చేస్తారనేది ఎక్కడా లేదు. ఇవన్నీ అవాస్తవాలు. తెలుగుదేశం పార్టీ సీట్లు కూడా ఇంకా డిసైడ్ అవ్వలేదు.